హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను కంద పులుసు పెట్టాను, చూపిస్తాను. కందదుంప మా ఇప్పుడు జనరేషన్ పిల్లలకి తెలీదు. ఒకసారి వండుకొని చూడండి, వండుకుంటే టేస్ట్ నచ్చుతుంది. చేపల పులుసులాగే ఉంటుంది. కంద హాఫ్ కిలో తీసుకున్నాను. చేతికి కొద్దిగా నూనె రాసుకుని అప్పుడు కంద ముట్టుకోండి. ఒక్కొక్క కంద దురద పెట్టి ఛాన్స్ ఉంటుంది, అన్ని కందలు అలా ఉండవు. కొంచెం కంద ఉడుకుతున్న టైం పడుతుంది, సో కొంచెం ముందే స్టార్ట్ చేసుకోండి ప్రిపరేషను. అప్పటికప్పుడు అంటే అవ్వదు. సో కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకుని బాగా నాలుగైదు సార్లు కడిగేసుకోండి. కడిగేసుకుని నిండా నీళ్ళు పోసుకుని స్టవ్ మీద పెట్టుకుని మరగబెట్టుకోండి. ఇది ఇంచుమించు చాలా టైం పడుతుంది, ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయినా పడుతుంది. కుక్కర్లో వేయచ్చు, కానీ ముక్కలు షేప్ మారిపోతాయి కుక్కర్లో వేస్తే. సో నాకు ఇష్టం ఉండదు, ఇలాగే బాయిల్ చేస్తాను. కొంచెం వంట ముందు మొదలు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. మళ్ళీ నీళ్ళు తగ్గితే మళ్ళీ చూసి మళ్ళీ నీళ్ళు పోసుకోండి. మధ్య మధ్యలో అది ఉడికిందేమో చెక్ చేసుకోండి. ఈలోపు అవి ఉడికిలోపు హాఫ్ కిలో టమాటాలు కడిగేసి ముక్కలు చేసుకుని నీళ్ళు పోసుకుని పొయ్యి మీద పెట్టుకోండి. ములిగేలా నీళ్ళు పోసుకోండి. నీళ్ళు ఎగిరే వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి చేసుకోండి. ఆ దుంపలు ఉడికి లోపల ఇవన్నీ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఇది పొయ్యి మీద పెట్టి అది ఉడికిలోపు చింతపండు నానబెట్టుకోండి. ఇంట్లో పేస్ట్ వాడుకునే వాళ్ళైతే పేస్ట్ అయినా వేసుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్లు పేస్ట్ వేసుకోండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు పీల్ చేసి కడిగేసుకుని కట్ చేసుకున్నాను. దానిలో ఏమీ నీళ్ళు ఏమి వేయకుండా మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్లా చేసి ఉంచుకోండి. దానిలో ఇంకేమి వేయని అవసరం లేదు. ఈలోగా టమాటాలు ఉడికిపోయినాయి, ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వండి. ఈలోగా దా తర్వాత దాకలో వేరే దాకలో ఒక ఆరు స్పూన్లు ఆరు టేబుల్ స్పూన్ల వరకు నూనె పడుతుంది. నూనె సరిపడి ఉంటేనే బాగుంటుంది టేస్టు. ఒక హాఫ్ స్పూను మెంతులు, హాఫ్ స్పూన్ మే ఆవాలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర, అవి మూడు వేసి వేగుతుంటే రెండు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు.
దానిలో గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్టు వేసాను. ఉల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత ఆ జార్లో ఇంకో కప్పు నీళ్ళు పోసుకుని ఆ కప్పు నీళ్ళు కూడా అందులో పోసేయచ్చు అనమాట. పోసి బాగా కలిపేసి లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టుకుంటే అది ఉడుకుతూ ఉంటుంది. అలా లో ఫ్లేమ్లో ఉడికిన వలన ఉల్లిపాయ వాసన రాకుండా బాగా కుక్ అయిపోతుంది అనమాట ఆ నీళ్ళతోటి. బాగా కలిపేసాను. ఇప్పుడు ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేసి బాగా కలిపేసి మీడియం లో ఫ్లేమ్ మీద పెట్టి మూత పెట్టి ఉంచేసుకోండి. ఈలోగా చల్లారిన టమాటాలు పేస్ట్ చేసి ఉంచుకోండి. కందదుంపలు కూడా ఉడికిపోయి చల్లారిపోయి ఉన్నాయి, అవి కూడా పీల్ చేసి పెట్టుకోవాలి. కొంచెం పిల్లలకి పీ కొత్తగా వంట నేర్చుకునే పిల్లలకి కొంచెం కష్టంగా అనిపిస్తుందేమో, నైఫ్తో కూడా తీసేసుకోవచ్చు, పీలర్తోటైనా తీసేసుకోవచ్చు, లేదంటే చేత్తో తీసేసుకోండి. చేత్తో వీలైన వాళ్ళు, వీలవ్వని వాళ్ళు నైఫ్తో, చాక్తో కానీ పీలర్తో కానీ తీసేసుకోండి. మీ కుక్కర్లో వేస్తే ఏంటంటే షేప్ ఉండదు, ముక్కలు పేస్ట్ పేస్ట్ అయిపోతాయి. దుంపలు ఉడికిన తర్వాత వేడి నీళ్ళు తీసేసి దానిలోంచి కొద్దిగా చన్నీళ్ళు వేసి ఉంచుకుంటే త్వరగా చల్లారి త్వరగా అవుతుందన్నమాట. అది రెడీ అయిపోయింది. ఆనియన్ పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు గ్రైండ్ చేసిన టమాటా పేస్ట్ వేస్తున్నాను. మళ్ళీ ఆ మిక్సీ జార్లో ఒక కప్పు నీళ్ళు పోసి గిన్నె కడుక్కుని ఆ నీళ్ళు కూడా పోసేసుకోండి.
ఫస్ట్ మరి ఉడుకు ఉడుకుతూ స్టార్ట్ అయ్యేదాకా ఒక్కసారి హై ఫ్లేమ్లో పెట్టుకుని, ఉడుకుతూ స్టార్ట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ కానీ లో లో ఫ్లేమ్ కానీ పెట్టుకుని కుక్ చేసుకోండి. అంటే చిన్న బర్నర్ అయితే మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి, పెద్ద స్టవ్ అయితే లో లో హీట్లో పెట్టుకోండి. ఇప్పుడు అన్నీ వేసుకుందాం. దీంట్లో పసుపు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను, రెండు టీ స్పూన్లు సాల్ట్, ఉప్పు. మళ్ళీ ఉప్పు లాస్ట్లో చూసుకుని మళ్ళీ వేసుకుందాం. ఒక మూడు టీ స్పూన్లు కారం, పచ్చి కారం. గరం మసాలా పొడి మీకు ఇంట్లో రెడీగా ఏ పొడి ఉంటే అది వేసుకోవచ్చు. నా దగ్గర పులావ్ మసాలా పొడి రెడీగా ఉంది, అదే ఒక టీ స్పూన్ వేసుకున్నాను. రెండుసార్లు వేసానని అనుకోకండి, ఓ చిన్న హాఫ్ టీ స్పూన్తో రెండుసార్లు వేసుకున్నాను. సో ఒక టీ స్పూన్ మసాలా పొడి, అంతకంటే ఎక్కువైతే మీకు బాగోదు, డామినేట్ చేస్తుంది టేస్ట్. సో అలా సరిపోతుంది అనమాట. గరం మసాలా ఏది రెడీగా ఉంటే అది వేసుకోండి, పర్వాలేదు. ఆ ఉడుకుతూ స్టార్ట్ అయ్యాక మూత పెట్టుకుని ఒక పదిహేను నిమిషాలు వదిలేయండి, బాగా ఉడికిపోతుంది. తర్వాత దానిలో ఈ కంద ఉంది కదా, ఉడకపెట్టి పీల్ చేసుకున్న కంద ముక్కలు వేసేసి మళ్ళీ బాగా కలిపేసి మళ్ళీ ఉడుకుతూ స్టార్ట్ అయ్యాక మూత పెట్టేసి మళ్ళీ ఇంకొక పదిహేను నిమిషాలు ఉంచేసేయండి. ఉడకాలి, పదిహేను నిమిషాలు ఉడకకపోతే మీకు ఆ ఫ్లేవరు ముక్కలోకి పీల్చుకోదనమాట, చప్పగా ఉంటుంది. సో ఉడుకుతూ స్టార్ట్ అయ్యాక పదిహేను నిమిషాలు లెక్కేసుకోండి. ఇప్పుడు చింతపండు, నానబెట్టిన చింతపండు పులుసు వేస్తున్నాను. పేస్ట్ వాడుకునే వాళ్ళైతే రెండు టేబుల్ స్పూన్లు పేస్ట్ వేసేసుకోండి.
అంటే పేస్ట్ కొలత నేను సరిగ్గా చెప్పలేను, నేను పేస్ట్ తక్కువ వాడతాను బాగా. ఒక టేబుల్ స్పూన్ వేసుకుని టేస్ట్ చూసుకుని మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు బాగా కలిపేసి మళ్ళీ ఉడుకుతూ స్టార్ట్ అయ్యాక మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లెక్క పెట్టుకుని ఉంచుకోండి. అప్పుడు ఫ్లేవర్ అంతా ముక్కలోకి దిగి మంచి టేస్ట్ వస్తుంది. ఉడుకుతూ స్టార్ట్ అయింది కదా చూడండి. ఇప్పుడు సగంలో ఒక్కసారి తీసుకుని సాల్ట్ చెక్ చేసుకోండి. ఇక్కడ నాకు సాల్ట్ పట్టింది, సో మళ్ళీ ఇంకొక టేస్ట్ చూసుకుని మళ్ళీ ఇంకొక టీ స్పూన్ వేసుకున్నాను. కంద వండాలంటే ఇప్పుడు పిల్లలు భయపడతారు, కానీ ఇలా చేసుకుని చూడండి, ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. చపాతీలో కానీ రైస్లో కానీ ఎందులో కన్నా బాగుంటుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడికిన తర్వాత ఆఫ్ చేసేసుకుని బౌల్లోకి తీసేసుకోండి. అదండి మరి, ట్రై చేస్తారా? Thank you thank you for watching.